ఓం శాంతి. 3/11/2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, నిర్వికారి ప్రపంచాన్ని తయారు చేసేందుకు, గుణాలను స్వభావాన్ని చక్కదిద్దేందుకు తండ్రి వచ్చారు. మీరందరూ పరస్పరం సోదరులు. అందువలన మీ దృష్టి అత్యంత శుద్ధంగా ఉండాలి. ప్రశ్న: పిల్లలైన మీరు నిశ్చింత చక్రవర్తులు అయినా మీకు ఏ ముఖ్యమైన చింత ఉండాలి? జవాబు: పతితుల నుండి పావనంగా ఎలా అవ్వాలి అను ముఖ్యమైన చింత ఉండాలి. తండ్రికి చెందిన వారిగా అయ్యి తండ్రి ముందే శిక్షలను అనుభవించరాదు. శిక్షల నుండి విడుదల పొందాలి అనే చింత ఉండాలి. లేకుంటే శిక్షలు పడే సమయంలో చాలా సిగ్గుపడతారు. మీరు ఇది తప్ప ఇక ఏ చింత లేని చక్రవర్తులు. అందరికీ తండ్రి పరిచయమును ఇవ్వాలి. దీనిని ఎవరైనా అర్థం చేసుకుంటే అనంతమైన యజమానులుగా అవుతారు. అర్థం చేసుకోకుంటే వారి భాగ్యము అంతే. మీకు ఎలాంటి చింత వద్దు. ఓం శాంతి. శివ అనే పేరు గల ఆత్మిక తండ్రి కూర్చొని తన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మిక తండ్రి అందరికీ ఒక్కరే. మొట్టమొదటి ఈ విషయాన్ని అర్థం చేయిస్తే మిగిలిన విషయాలు అర్థం చేసుకోవడం సులభం అవుతుంది. తండ్రి పరిచయమే లభించకుంటే ప్రశ్నిస్తూనే ఉంటారు. మొట్టమొదట గీతా భగవంతుడు ఎవ్వరూ నిశ్చయం చేయించాలి. ప్రపంచంలో ఇది ఎవ్వరికీ తెలియదు. వారు కృష్ణుడు అని అంటారు, కానీ మనము పరంపిత పరమాత్మ శివుడు గీతా భగవానుడు అని అంటాం. వారే జ్ఞానసాగరులు. ముఖ్యమైనది సర్వశాస్త్ర శిరోమణి గీత. భగవంతుడిని ఓ ప్రభు, మీ గతి మతి భిన్నమైనది అని అందరూ అంటారు. కృష్ణుడిని ఈ విధంగా అనరు. సత్యమైన తండ్రి సత్యాన్ని వినిపిస్తారు. ప్రపంచం మొదట క్రొత్తదిగా సతో ప్రధానంగా ఉండేది. ఇప్పుడు పాతదిగా తమో ప్రధానంగా అయిపోయింది. ప్రపంచాన్ని పరివర్తన చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. తండ్రి ఎలా పరివర్తన చేస్తారో కూడా అర్థం చేయించాలి. ఆత్మ సతో ప్రధానంగా అయినప్పుడు ప్రపంచం కూడా సతో ప్రధానమైనదే స్థాపించబడుతుంది. మొట్టమొదట పిల్లలైన మీరు అంతర్ముఖులుగా అవ్వాలి. ఎక్కువ మాటి మాటికి ఎక్కువగా చెప్పరాదు.
లోపలికి ప్రవేశిస్తూనే చిత్రాలు చూసి ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు. మొట్టమొదట ఒక్క విషయం గురించి అర్థం చేయించాలి. ఎక్కువగా అడిగే అవకాశం ఇవ్వరాదు. మొదట ఒక్క విషయంపై నిశ్చయం చేపించండి. తర్వాత మిగిలినవి అర్థం చేయించండి. ఆ తర్వాత 84 జన్మల చక్రం వద్దకు తీసుకురండి. నేను ఇతని అనేక జన్మల అంతిమంలో ప్రవేశిస్తాను అని తండ్రి అంటున్నారు. వీరినే తండ్రి అని అంటారు. మీ జన్మల గురించి మీకు తెలియదు. తండ్రి మాకు ప్రజాపిత బ్రహ్మ ద్వారా ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తూ ఉన్నారు. మొట్టమొదట బాబా గురించి అర్థం చేయిస్తారు. అలఫ్ అంటే బాబాను అర్థం చేసుకుంటే తర్వాత ఏ సంశయము రాదు. తండ్రి సత్యమైన వారు, వారు అసత్యాన్ని వినిపించరు. ఇలా చెప్పండి. అనంతమైన తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. శివరాత్రి మహిమ చేయబడుతుంది. కావున శివుడు ఇక్కడికి తప్పకుండా వచ్చి ఉంటారు కదా. కృష్ణ జయంతిని కూడా ఇక్కడే జరుపుకుంటారు. నేను బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తున్నాను అని వారు అంటారు. అందరూ ఆ ఒక్క నిరాకార తండ్రి పిల్లలే. మీరు కూడా వారి సంతానమే. తర్వాత ప్రజాపిత బ్రహ్మకు కూడా పిల్లలే. ప్రజాపిత బ్రహ్మ ద్వారా స్థాపన చేశారు కనుక బ్రాహ్మణ బ్రాహ్మణీలు తప్పకుండా ఉంటారు. మీరు సోదరి సోదరులు, ఇందులో పవిత్రత ఉంటుంది. ఇది గృహస్థంలో ఉంటూ పవిత్రంగా ఉండేందుకు యుక్తి లేక మార్గం. సోదరి సోదరులు కనుక ఎప్పుడు వికారి దృష్టి ఉండరాదు. 21 జన్మలకు దృష్టి సంస్కరింపబడుతుంది. పిల్లలకు శిక్షణ ఇచ్చేది తండ్రే కదా. పిల్లల వ్యక్తిత్వాన్ని స్వభావాన్ని చక్కదిద్దుతారు. ఇప్పుడు ప్రపంచంలోని అందరి స్వభావాలను చక్కదిద్దాల్సి ఉంది. ఈ పాత పతిత ప్రపంచంలో ఏ ఒక్కరి స్వభావము బాగాలేదు. అందరిలో వికారాలున్నాయి. ఇది పతిత వికారి ప్రపంచం నిర్వికారి ప్రపంచంగా ఎలా తయారవుతుంది? ఒక్క తండ్రి తప్ప అలా ఇతరులు ఎవ్వరూ తయారు చేయలేరు. ఇప్పుడు తండ్రి పవిత్రంగా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ గుప్తమైన విషయాలు. మనం ఆత్మలు తండ్రి అయిన పరమాత్ముణ్ణి కలుసుకోవాలి. భగవంతుణ్ణి కలుసుకునేందుకే అందరూ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. భగవంతుడు అనగా ఒక్క నిరాకారుడే, ముక్తిదాత మార్గదర్శకుడు అని కూడా పరమాత్ముణ్ణే అంటారు. ఇతర ధర్మాల వారిని ఎవ్వరినీ ముక్తిదాత మార్గదర్శకుడు అని అనరు. పరంపిత పరమాత్ముడే స్వయం వచ్చి ముక్తినిస్తూ ఉన్నారు. అనగా తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా చేస్తారు. మార్గదర్శనం కూడా చేయిస్తారు. కావున మొట్టమొదట ఈ ఒక్క విషయంని బుద్ధిలో కూర్చోబెట్టాలి.
వారు అర్థం చేసుకోకుంటే వదిలేయాలి. బాబానే తెలుసుకోలేకుంటే ఆస్తితో ఏం లాభం? అటువంటి వారు వెళ్ళిపోయినా పర్వాలేదు. మీరు వారిని గురించి చింతించకండి. మీరు చింత లేని చక్రవర్తులు. అసురుల నుండి విఘ్నాలైతే రానే వస్తాయి. ఇది రుద్ర జ్ఞాన యజ్ఞం. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. మన్మనాభవని తండ్రి అంటున్నారు. ఎంత పురుషార్థం చేస్తారో దాని అనుసారమే పదవి పొందుతారు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మ స్థాపన జరుగుతూ ఉంది. ఇది లక్ష్మీనారాయణల వంశం. ఇతర ధర్మాల వారెవ్వరూ వంశమును స్థాపించరు. తండ్రి వచ్చి అందరికీ ముక్తిని కలిగిస్తారు. మళ్ళీ తమ తమ సమయంలో ఇతర ధర్మస్థాపకులు పరంధామం నుండి వచ్చి వారి వారి ధర్మాలను స్థాపిస్తారు. వృద్ధి జరగాలి. పతితులుగా అయ్యే తీరాలి. పతితము నుండి పావనంగా చేయడం తండ్రి కర్తవ్యం. ఇతరులు వచ్చి కేవలం ధర్మస్థాపన చేస్తారు. అందులో గొప్పతనం ఏమీ లేదు. మహిమ ఒక్కరిదే. క్రైస్తవులు కేవలం యేసుక్రీస్తుని ఎంతగానో మహిమ చేస్తారు. వారికి కూడా ముక్తిదాత మార్గదర్శకుడు ఒక్క గాడ్ ఫాదరే, పరమాత్మ శివుడే అని తెలపండి. యేసుక్రీస్తు ఏం చేశారు? వారి వెనుక క్రిస్టియన్ ధర్మానికి చెందిన ఆత్మలు వస్తూ ఉంటాయి, క్రిందకు దిగుతూ ఉంటాయి. దుఃఖము నుండి విడుదల చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. ఈ పాయింట్లన్నీ బుద్ధిలో బాగా ధారణ చేయాలి. ఒక్క గాడ్ను మాత్రమే దయా హృదయులు అని అంటారు. యేసుక్రీస్తు ఎలాంటి దయను చూపించరు. ఒక్క మనిషి కూడా ఎవ్వరిపైన దయ చూపరు. దయ అనంతమైనది. అందరిపై దయ చూపేవారు తండ్రి ఒక్కరే. సత్యుగంలో అందరూ సుఖశాంతులతో ఉంటారు. దుఃఖము అనే మాటే ఉండదు. పిల్లలు బాబాను గురించి నిశ్చయం చేయించరు. వేరే విషయాలన్నీ తెలిపిస్తారు. ఎక్కువగా మాట్లాడి గొంతు నొప్పి వస్తుంది, పూడిపోతుంది అంటారు. మొట్టమొదట వేరే విషయాలన్నీ చెప్పకుండా తండ్రి పరిచయం ఇవ్వండి. ఇతర విషయాలలోకి వెళ్ళనే వెళ్ళకండి. తండ్రి సత్యమే చెప్తారు కదా అని చెప్పండి. బీకేలమైన మాకు ఆ తండ్రి వినిపిస్తున్నారు. ఈ చిత్రాలన్నీ వారే తయారు చేయించారు. సంశయపడరాదు. సంశయ బుద్ధి వినశ్వంతి. సంశయ బుద్ధి ఉంటే, అనుమానాలుంటే నష్టపోయి నశిస్తారు. మొదట మీరు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. ఇక ఏ ఇతర ఉపాయము లేదు తండ్రి తలంపు తప్ప పాపం పోగొట్టుకోవటానికి. పతిత మనుష్యులు పాడుతూ ఉంటారు పతితులను పావనం చేయమని. పతిత పావనులు ఒక్కరే కదా. తండ్రి అంటున్నారు, దేహ సంబంధములన్నీ వదిలి బుద్ధి ద్వారా నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. తండ్రి ఎవరిలో ప్రవేశిస్తారో వారు కూడా పురుషార్థం చేసి సతో ప్రధానంగా అవ్వాలి. పురుషార్థం ద్వారా తయారవుతారు ప్రయత్నం చేస్తే. బ్రహ్మ విష్ణువులకు గల తేడా కూడా తెలుపుతారు. తండ్రి బ్రాహ్మణులైన మీకు రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. దీని వలన విష్ణుపురానికి అధిపతులుగా అవుతారు. మళ్ళీ మీరు 84 జన్మలు తీసుకొని శూద్రులుగా అవుతారు. తండ్రి వచ్చి మళ్ళీ శూద్రుల నుండి బ్రాహ్మణులుగా చేస్తారు. ఈ విధంగా ఇతరులు ఎవ్వరూ అర్థం చేయించలేరు. మొట్టమొదటి విషయం తండ్రి పరిచయమునివ్వడం. తండ్రి చెప్తున్నారు, పతితులను పావనంగా చేసేందుకు నేనే ఇక్కడికి రావాల్సి వస్తుంది. అంతేకాని పైనుండే ప్రేరణ ఇవ్వను. ఇతడి పేరే భగీరథుడు, అందువలన ఇతడిలోనే ప్రవేశిస్తాను. ఇది ఇతడి అనేక జన్మల తర్వాత అంతిమ జన్మ. ఇతడు మళ్ళీ సతో ప్రధానంగా అవుతాడు. ఇలా అయ్యేందుకు స్వయాన్ని ఆత్మగా తెలుసుకొని నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి అని యుక్తిని తెలుపుతూ ఉన్నారు. సర్వశక్తివంతుడను నేను ఒక్కరినే. నన్ను స్మృతి చేసినందున మీకు శక్తి లభిస్తుంది. మీరు విశ్వానికి అధిపతులుగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణలకి ఈ వారసత్వం తండ్రి నుండే లభించింది. ఎలా లభించిందో వారే తెలుపుతారు. ప్రదర్శిని మ్యూజియంలో కూడా మొట్టమొదట ఒక్క తండ్రిని గురించి తెలుసుకోండి, తర్వాత ఇతర విషయాలు తెలుసుకోవచ్చు అని చెప్పండి. ఇది అర్థం చేసుకోవడం చాలా అవసరం. లేకుంటే మీరు దుఃఖాల నుండి విడుదల అవ్వలేరు. ఎంతవరకు నిశ్చయం కలగదో అంతవరకు ఏమీ అర్థం చేసుకోలేరు. ఈ సమయంలో ఉండేదే భ్రష్టాచార ప్రపంచం, దేవీ దేవతలది శ్రేష్టాచార ప్రపంచం అంటూ ఈ విధంగా తెలపాలి. చెప్పేటప్పుడు మానవుల నాడిని చూడాలి. ఏమైనా అర్థం చేసుకుంటున్నారా లేక వేడి పెనం వలె ఉన్నారా? వేడి పెనం పైన ఒక చుక్క జ్ఞాన బిందువు పడినా జారిపోతుంది. పెనం వలె ఉంటే వదిలేయాలి. సమయాన్ని మీరు వృధా చేసుకోరాదు. చాత్రక పక్షిలాగా తెలుసుకోవాలి అనే తపన ఉందా లేదా అని కనుగొనే బుద్ధి మీకుండాలి. ఎవరు అర్థం చేసుకుంటారో వారి ముఖమే మారిపోతుంది. మొట్టమొదట సంతోషం కలిగించే మాటలే చెప్పాలి. అనంతమైన తండ్రి నుండి అనంతమైన ఆస్తి లభిస్తుంది కదా. స్మృతి యాత్రలో పిల్లలు చాలా బలహీనంగా ఉన్నారు అని తండ్రికి తెలుసు. తండ్రిని స్మృతి చేయడంలో శ్రమ ఉంది. ఇందులోనే మాయ విఘ్నాలు కలిగిస్తుంది.
ఇది కూడా డ్రామాలో తయారై ఉంది. ఈ ఆట ఎలా తయారై ఉందో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ప్రపంచంలోని మనుషులకు కొంచెం కూడా అర్థం కాదు. తండ్రి స్మృతిలో ఉన్నందున ఇతరులకు అర్థం చేయించడంలో ఏకరస స్థితి ఉంటుంది. లేకుంటే ఏవో కొన్ని లోపాలను వెతుకుతూనే ఉంటారు. మీరు ఎక్కువగా కష్టపడకండి, స్థాపన తప్పకుండా జరిగే తీరాలి. నిశ్చితమైన దానిని ఎవ్వరూ ఆపలేరు. తండ్రి నుండి మనం అనంతమైన వారసత్వం తీసుకుంటున్నాము అని ఉల్లాసంగా ఉండాలి. నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని తండ్రి అంటున్నారు. కూర్చొని చాలా ప్రీతిగా ఇలా అర్థం చేయించాలి. తండ్రిని స్మృతి చేస్తూ ప్రేమతో ఆనంద బాష్పాలు రాలాలి. ఇతర బంధుమిత్రులంతా కలియుగం వారే. ఇది ఆత్మిక తండ్రితో సంబంధం. ఈ బాష్పాలు విజయమాలలోని పూసలుగా అవుతాయి. ప్రేమతో తండ్రిని స్మృతి చేయవారు చాలా తక్కువగా ఉన్నారు. ప్రయత్నించి వీలైనంత ఎక్కువ సమయం తీసుకొని మీ భవిష్యత్తును ఉన్నతంగా చేసుకోవాలి. ప్రదర్శనలో చాలా ఎక్కువ మంది పిల్లలు ఉండరాదు. ఇన్ని చిత్రాలు కూడా అవసరం లేదు. నెంబర్ 1 చిత్రం గీతా భగవంతుడెవరు, దాని ప్రక్కన లక్ష్మీనారాయణ చిత్రం, మెట్ల చిత్రం, ఇంత మాత్రం ఉంటే చాలు. మిగిలిన ఇన్ని చిత్రాలు అవసరం లేదు. పిల్లలైన మీరు స్మృతి యాత్రను వీలైనంత పెంచుకోవాలి. పతితుల నుండి పావనంగా ఎలా అవ్వాలి అనే ముఖ్యమైన తపన ఉండాలి. బాబా వారిగా అయ్యి బాబా ఎదుట శిక్షలను అనుభవించడం చాలా దుర్భాగ్యకరమైన విషయం. ఇప్పుడు మీరు స్మృతి యాత్రలో లేకుంటే శిక్షలు అనుభవించే సమయంలో చాలా సిగ్గుపడాల్సి వస్తుంది. శిక్షలను అనుభవించరాదు అనే దృఢ నిశ్చయం చాలా అధికంగా ఉండాలి. మీరు జ్ఞానులే కాక యోగులు కూడా అయ్యారు. బాబా కూడా అంటున్నారు, నేను రూపుడనే కాక బసంతును కూడా జ్ఞానయోగి అయ్యా. ఆత్మలలో మొత్తము జ్ఞానమంతా నింపుతాను. నేను రూపంలో బిందువును, జ్ఞానంలో సాగరుడను. మీ బుద్ధిలో 84 జన్మల జ్ఞాన రహస్యమంతా నిక్షిప్తమై ఉంది. మీరు జ్ఞాన స్వరూపులుగా అయ్యి జ్ఞాన వర్షాన్ని కురిపిస్తారు. ఒక్కొక్క జ్ఞాన రత్నం చాలా అమూల్యమైనది. వీటి విలువ ఎవ్వరూ కట్టలేరు. అందుకే బాబా మిమ్మలను పదమాపదం భాగ్యశాలురు అని అంటున్నారు. మీ చరణాలలో పద్మం గుర్తును చూపిస్తారు. దీనిని ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. మనుష్యులు పద్మాపతి అని పేరు కూడా పెట్టుకుంటారు. వారి వద్ద చాలా ధనం ఉంటుంది అని భావిస్తారు. పద్మాపతి అని ఇంటి పేరు కూడా పెట్టుకుంటారు. తండ్రి అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. తండ్రి అంటున్నారు, ముఖ్యమైనది తండ్రిని 84 జన్మల చక్రమును స్మృతి చేయడం.
ఈ జ్ఞానం భారతీయుల కొరకు మాత్రమే. మీరు మాత్రమే 84 జన్మలు తీసుకుంటారు. ఇది కూడా అర్థం చేసుకునే విషయం. సన్యాసులు మొదలైన వారెవ్వరిని స్వదర్శన చక్రధారులని అనరు. దేవతలను కూడా అనరు. దేవతలకి ఈ జ్ఞానం ఉండనే ఉండదు. మాలో ఈ జ్ఞానం అంతా ఉంది, లక్ష్మీనారాయణలలో లేదు అని మీరు చెప్తారు. తండ్రి యథార్థమైన విషయాలే తెలిపిస్తారు కదా. ఈ జ్ఞానం చాలా అద్భుతమైనది. మీరు చాలా ఉత్తమమైన గుప్త విద్యార్థులు. మేం పాఠశాలకు వెళ్తున్నాము, భగవంతుడు మమ్మల్ని చదివిస్తున్నారు అని మీరు అంటారు. అయితే మీ లక్ష్యం ఏది అని అడుగుతారు. మేము ఈ లక్ష్మీనారాయణలుగా అవుతామని చెప్పండి. ఇది విని మనుషులు ఆశ్చర్యపడతారు. మనము మన హెడ్ ఆఫీస్ మధువనానికి వెళ్తాం. ఏ చదువు చదువుతున్నారు? మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువు, వికారుల నుండి రాకుమారులుగా అయ్యే చదువు చదువుతూ ఉన్నాం. మీ చిత్రాలు కూడా ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. ధనాన్ని అంటే జ్ఞానధనాన్ని పాత్ర నెరిగి దానం చేయాలి. పాత్రులు అర్హులు మీకు ఎచ్చట లభిస్తారు? శివుడి మందిరం, లక్ష్మీనారాయణులు, సీతారాముల మందిరాలలో లభిస్తారు. అక్కడికి వెళ్ళి మీరు వారికి సేవ చేయండి. మీ సమయాన్ని వృధా చేసుకోకండి. పతిత పావని గంగా నద లేక పరమపితన, ఈ నీరు అందరికీ సద్గతిని కలిగిస్తుందా లేక అనంతమైన తండ్రి కలిగిస్తారా అని గంగానది వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న వారిని కూడా అడగండి. మీరు దీనిపై మంచి రీతిగా అర్థం చేయించగలరు. విశ్వానికి మాలికులుగా తయారయ్యే మార్గాన్ని తండ్రి ఒక్కరే వచ్చి చూపిస్తూ ఉన్నారు. మీరు దానం చేసి జ్ఞానాన్ని గవ్వ సమానంగా ఉన్న మానవులను వజ్ర సమానంగా చేసి విశ్వానికి అధిపతులుగా చేస్తారు. భారతదేశం విశ్వానికి అధికారిగా ఉండేది కదా. మీ బ్రాహ్మణ కులం దేవతా కులం కంటే ఉన్నతమైనది. నేను ఒక్కడనే తండ్రికి అపురూపమైన పుత్రుడను అని ఈ బ్రహ్మబాబా అనుకుంటూ ఉన్నారు. బాబా నా శరీరాన్ని అప్పుగా తీసుకున్నారు. మీరు తప్ప ఇతరులు ఎవరు ఈ విషయాలను అర్థం చేసుకోలేరు. బాబా నా శరీరంపై సవారీ చేస్తున్నారు. సేవ చేసేందుకు నేను బాబాకు నా శరీరాన్ని ఇచ్చాను. దాని ఫలితం ఎంత ఇస్తూ ఉన్నారు. అందరికంటే నన్ను ఉన్నతంగా వారి భుజాలపైకి ఎత్తుకున్నారు. నెంబర్ 1గా చేస్తూ ఉన్నారు. ఇలా బ్రహ్మబాబా అనేవారు. తండ్రికి పిల్లలంటే చాలా ప్రియం కదా, అందుకే భుజాలపై ఎత్తుకుంటారు. తల్లి పిల్లలను కేవలం ఒడిలోకి తీసుకుంటుంది, తండ్రి అయితే భుజాలపైనకి ఎత్తుకుంటారు. పాఠశాలను ఎప్పుడు కల్పన అని అనరు. పాఠశాలలో చదివే చరిత్ర భూగోళాలను కల్పన అని అంటారా? ఇది కూడా ప్రపంచ చరిత్ర మరియు భూగోళమే కదా. మంచిది.
మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, కూర్చొని చాలా ప్రేమగా తండ్రిని స్మృతి చేయాలి. స్మృతి చేస్తూ ప్రేమ బాష్పాలు వస్తే అవి విజయమాలలోని పూసలుగా అయిపోతాయి. మీ సమయాన్ని భవిష్య ప్రాలబ్ధాన్ని తయారు చేసుకోవడంలో సఫలం చేసుకోవాలి. సెకండ్ పాయింట్, అంతర్ముఖులుగా ఉండి ఆత్మిక స్థితిలో అందరికీ తండ్రి పరిచయం ఇవ్వాలి. ఎక్కువగా అది ఇది చెప్పాల్సిన అవసరం లేదు. శిక్షలు అనుభవించవలసి వచ్చే కర్మలేవి చెయ్యరాదు అనే చింత ఒక్కటే ఉండాలి. వరదానము, నేను ఆత్మిక యాత్రికుడను. ఈ స్మృతి ద్వారా సదా ఉపరాంగా, న్యారాగా మరియు నిర్మోహీభవ. ఆత్మిక యాత్రికులు సదా స్మృతి యాత్రలో ముందుకు సాగుతూ ఉంటారు. ఈ యాత్ర సదా సుఖదాయిగానే ఉంటుంది. ఎవరైతే ఆత్మిక యాత్రలో తండ్రి స్మృతిలో నిరంతరము తత్పరులై ఉంటారో వారికి వేరే ఏ యాత్ర చేసే అవసరం లేదు శరీరాలతో. ఈ యాత్రలో అన్ని యాత్రలు ఇమిడి ఉన్నాయి. మనస్సు లేక శరీరంతో తిరగడము వెతకడము సమాప్తమైపోతుంది. కనుక సదా మేము ఆత్మిక యాత్రికులము అనే స్మృతి ఉండాలి. యాత్రికులకు దేనిలోనూ మోహం ఉండదు. వారికి సహజంగానే ఉపరాంగా అంటే అతీతంగా, న్యారాగా లేక నిర్మోహులుగా అయ్యే వరదానం లభిస్తుంది. స్లోగన్, సదా వాహ్ బాబా వాహ్ అదృష్టం మరియు వాహ్ మధురమైన పరివారం. ఇదే పాట పాడుతూ ఉండండి. అవ్యక్త సూచన, అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోవటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగైతే తండ్రిని అన్ని స్వరూపాలతో లేక సర్వ సంబంధాలతో తెలుసుకోవడం అవసరమో, అలాగే తండ్రి ద్వారా స్వయాన్ని కూడా ఆత్మను కూడా తెలుసుకోవడం అవసరం. తెలుసుకోవడం అనగా అంగీకరించడం. నేను ఎవరో ఎలా ఉన్నానో అలా అంగీకరించి నడిస్తే దేహంలో ఉంటూ విదేహీ, వ్యక్తంలో ఉంటూ అవ్యక్తం నడుస్తూ తిరుగుతూ ఫరిస్తా లేక కర్మ చేస్తూ కర్మాతీత స్థితి తయారైపోతుంది. ఓం శాంతి.